ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. మహాశివరాత్రి సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రంలో మూడు శాసనమండలి స్థానాలకు రేపు పోలింగ్ జరగనుంది. శివాలయాల్లో భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా తాడిపూడిలో ఈరోజు గోదావరి నదిలో స్నానానికి దిగి ఐదుగురు యువకులు మృతి చెందారు. మహాశివరాత్రిని పురస్కరించుకుని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా శివాలయాల్లో భక్తులు అధిక సంఖ్యలో పూజలు నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. పవిత్రమైన మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలిపారు. నదీ స్నానాలు, ఉపవాసం, జాగరణ దీక్షలను అత్యంత నిష్ఠతో ఆచరిస్తున్న భక్తులకు ఆ శంకరుడు సకల శుభాలను, ఆయురారోగ్యాలను అనుగ్రహించాలని కోరుకుంటున్నానని సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటున్న భక్తులు అందరూ జాగ్రత్తలు పాటించాలని, భక్తి శ్రద్ధలతో పరమశివుని పూజించుకోవాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఆకాంక్షించారు. రాష్ట్రంలో మూడు శాసనమండలి స్థానాలకు రేపు పోలింగ్ జరగనుంది. ఉమ్మడి గుంటూరు, కృష్ణా, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికకు, అలాగే ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికకు పోలింగ్ నిర్వహించేందుకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల స్థానానికి అత్యధికంగా ముప్పై ఐదు మంది, కృష్ణా గుంటూరు స్థానానికి ఇరవై ఐదు మంది, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ స్థానానికి పది మంది పోటీలో ఉన్నారు. ఉమ్మడి గుంటూరు, కృష్ణా పట్టభద్రుల నియోజకవర్గం, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి ప్రస్తుత ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు, పాకలపాటి రఘువర్మ మరోసారి పోటీలో నిలిచారు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గ శాసనమండలి పోలింగ్లో ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై మూడు మంది ఓటర్లు, ఉమ్మడి ఉభయ గోదావరి పట్టభద్రుల పోలింగ్లో మూడు లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది, ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల పోలింగ్లో మూడు లక్షల నలభై ఏడు వేల నూట పదహారు మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. రేపు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ శాసనమండలి ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాలో ప్రత్యేక నిషేధ ఆంక్షలు విధించామని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ స్పష్టం చేశారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళిని ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ జిల్లాలో ముప్పై ఒకటి పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశామని, ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరపడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. ఇదిలా ఉండగా ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ శాసనమండలి పోలింగ్ ప్రక్రియను ఎటువంటి ఒత్తిళ్లకు లోను కాకుండా సజావుగా నిర్వహించాలని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ఎన్నికల సిబ్బందిని ఆదేశించారు. ఈరోజు ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రాన్ని సందర్శించిన కలెక్టర్ అధికారులకు పలు సూచనలు చేశారు.
మహాశివరాత్రి సందర్భంగా రాష్ట్రంలోని ముప్పై ప్రముఖ శివాలయాల్లో భక్తులకు ఇబ్బందులు కలగకుండా విస్తృతంగా ఏర్పాట్లు చేశామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. నెల్లూరులోని శ్రీ మూలస్థానేశ్వర స్వామివారిని ఈరోజు ఆయన దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ సామాన్య భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు ప్రాధాన్యం ఇవ్వాలని ఆలయ పాలకవర్గాలకు అధికారులకు సూచనలు ఇచ్చామన్నారు. కొన్ని ఆలయాల్లో దేవాదాయ శాఖ నుంచి ప్రత్యేకంగా అధికారులను పంపి అక్కడ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నామని మంత్రి పేర్కొంటూ,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ముప్పై శైవ క్షేత్రాల్లో మహాశివరాత్రి పండుగ వాతావరణాన్ని ఈరోజు ప్రజలందరికీ భాగస్వామ్యం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఆలయంలో కూడా సామాన్య భక్తులకి పరమశివుని యొక్క దర్శనం, అమ్మవారి యొక్క దర్శనం కలిగే విధంగా అధికారులకు సూచనలు ఇచ్చాం. అన్ని శైవ క్షేత్రాల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేక దేవాదాయ శాఖ అధికారిని కూడా నియమించి ప్రత్యక్ష పర్యవేక్షణలో చూస్తూ వస్తూ ఉన్నాం. గతం కన్నా ఎక్కువగా ఈరోజు ప్రజలు, భక్తులు రావడం జరుగుతుంది.
తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం తాడిపూడిలో గోదావరిలో స్నానానికి దిగి ఐదుగురు యువకులు మృతి చెందారు. మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు తెల్లవారుజామున పదకొండు మంది యువకులు గోదావరిలో స్నానం చేసేందుకు వెళ్లారు. నదిలో లోతుగా ఉన్న ప్రదేశాన్ని గుర్తించకపోవడంతో వారిలో ఐదుగురు యువకులు నీటిలో మునిగిపోయారు. ఈ క్రమంలో ఒకరినొకరు రక్షించుకునే ప్రయత్నంలో ఆ ఐదుగురు గల్లంతై ప్రాణాలు కోల్పోయారు. విషయం తెలిసిన వెంటనే పోలీసులు అక్కడికి చేరుకుని గజ ఈతగాళ్ల సాయంతో గల్లంతైన యువకుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదం పట్ల రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు, రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటనను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి మృతుల కుటుంబాలకు సహాయం అందేలా చూస్తానని హామీ ఇచ్చారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ఉమ్మడి గుంటూరు, కృష్ణా పట్టభద్రుల శాసనమండలి ఎన్నికల ప్రక్రియ నేపథ్యంలో రేపు ఓటు హక్కును వినియోగించుకునేందుకు వీలుగా జిల్లాలో ఓటు హక్కు కలిగిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక సెలవును ఎన్నికల సంఘం ప్రకటించినట్లు కృష్ణా జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డీకే బాలాజీ తెలిపారు. ఓటరుగా నమోదు చేసుకున్న వారికి ఆయా యాజమాన్యాలు అనుమతులివ్వడం, సర్దుబాటు చేయడం వంటి వెసులుబాటు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా శివాలయాల్లో భక్తులు భారీ సంఖ్యలో పూజలు నిర్వహిస్తున్నారు. తిరుపతి జిల్లాలోని ప్రముఖ వాయులింగ క్షేత్రం శ్రీకాళహస్తిలో తెల్లవారుజామున మూడు గంటల నుంచే స్వామివారి దర్శనానికి భక్తులను అనుమతించారు. వివిధ రాష్ట్రాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఈరోజు ఉదయం ఇంద్ర విమానం సేవలను వైభవంగా నిర్వహించారు. ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. నంద్యాల జిల్లాలో ప్రముఖ శైవక్షేత్రం శ్రీశైలం ఆలయానికి భక్తులు ఈరోజు అధిక సంఖ్యలో తరలివస్తున్నారు. నిన్న రాత్రి నుంచే భారీగా భక్తులు ఆలయానికి చేరుకున్నారు. పాతాళగంగ స్నానఘట్టాల వద్ద భక్తులు పెద్ద ఎత్తున పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. అనంతరం స్వామివారి దర్శనానికి వెళ్తున్నారు. తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు దర్శనాలు కల్పించారు. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు స్వామి అమ్మవార్లకు ప్రభోత్సవం కన్నుల పండుగ జరిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పంచారామ క్షేత్రం శ్రీ భీమేశ్వర స్వామివారి ఆలయానికి వేకువజాము నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. అదేవిధంగా జిల్లాలోని నక్కరామేశ్వరం, ముక్తేశ్వరం, మురుమల్ల, శివకోటి, అమలాపురం శైవ ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా శ్రీముఖలింగేశ్వర స్వామివారి ఆలయంలో శివరాత్రి ఉత్సవాల పూజలు ఘనంగా ప్రారంభమయ్యాయి. Visakhapatnam police range D I G Gopinath Jatti, జిల్లా ఎస్పీ కెవి మహేశ్వరరెడ్డి అక్కడ బందోబస్తు ఏర్పాట్లను పరిశీలించారు. పల్నాడు జిల్లాలోని ప్రసిద్ధ శైవక్షేత్రం కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి పర్వదినాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈరోజు తెల్లవారుజామున రెండు గంటలకు బిందు తీర్థంతో శ్రీ త్రికోటేశ్వర స్వామికి తొలి పూజ ప్రారంభమైంది. తొలి పూజ మహోత్సవాన్ని తిలకించేందుకు పెద్ద ఎత్తున భక్తులు ఆలయానికి తరలివచ్చారు. ఇక్కడ ప్రత్యేక ప్రసాదమైన అరిసెలను డెబ్బై ఐదు వేలకు పైగా తయారు చేసి భక్తుల కోసం సిద్ధం చేశారు. కోటప్పకొండ ఆలయ ప్రధాన అర్చకులు కొండకావూరి వెంకటప్పయ్య ఈ సందర్భంగా మాట్లాడుతూ,
ఈ మహాశివరాత్రి పర్వం సందర్భంగా ప్రాతకాలమే తెల్లవారుజామున మూడు గంటల నుంచి బ్రాహ్మీ ముహూర్తం వరకు కూడా స్వామివారికి ప్రథమాభిషేకం జరిగింది. స్వామివారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సాయంత్రం ఆరు గంటలకి ఇవ్వడం జరుగుతుంది. రాత్రి పన్నెండు గంటలకు స్వామివారికి లింగోద్భవ కాలంలో సరియగు విఘ్నేశ్వర పూజ, మహాన్యాసము, మహారుద్రాభిషేకము ఇరవై ఏడు తెల్లవారి దాకా కూడా జరుగుతాయి. తర్వాత అలంకారం జరుగుతుంది, స్వామివారి మహానివేదన జరుగుతుంది.
విజయనగరం జిల్లా ఎస్కోట మండలంలో నాలుగు కొండశిఖర గిరిజన గ్రామాల్లో వైరల్ జ్వరాలపై కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆదేశాలతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఈరోజు తక్షణ చర్యలను చేపట్టిందని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ జీవనరాణి చెప్పారు. కురిడి, గోనపాడు, శనగపాడు, రాయిపాలెం గిరిజన గ్రామాలకు రెండు ర్యాపిడ్ రెస్పాన్స్ బృందాలను పంపించి జ్వరపీడితులను గుర్తించి వారికి గ్రామంలోనే వైద్య సహాయం అందించే ఏర్పాట్లను చేశామని తెలిపారు. ఎస్కోట ప్రాంతీయ ఆసుపత్రిలో పదకొండు మందిని చేర్పించి చికిత్స అందిస్తున్నామని స్పష్టం చేశారు.
ప్రభుత్వ సుపరిపాలనలో ప్రజలకు సంక్షేమ ఫలాలు సంతృప్తికరంగా అందాలని మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి gummadi సంధ్యారాణి ఆకాంక్షించారు. పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలంలో శ్రీ పారమ్మతల్లి అమ్మవారిని ఈరోజు మంత్రి దర్శించుకున్నారు. అనంతరం మాట్లాడుతూ ప్రజలందరిపై శివుని అనుగ్రహం ఉండాలన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. మహాశివరాత్రి సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రంలో మూడు శాసనమండలి స్థానాలకు రేపు పోలింగ్ జరగనుంది. శివాలయాల్లో భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా తాడిపూడిలో ఈరోజు గోదావరి నదిలో స్నానానికి దిగి ఐదుగురు యువకులు మృతి చెందారు. మహాశివరాత్రిని పురస్కరించుకుని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా శివాలయాల్లో భక్తులు అధిక సంఖ్యలో పూజలు నిర్వహిస్తున్నారు. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.